Doctor RSS గారికి నమస్కారాలు సార్. మీరిచ్చే సూర్యపుత్ర వల్ల కాయ షైనింగ్ కానీ, దోమ కానీ, నల్లి కానీ ఎటువంటివి లేకుండా ఒక చెట్టే కాదు ప్రతి ఒక్క చెట్టు ఈ విధంగా ఓన్లీ సూర్యపుత్ర వల్లనే ఈ విధంగా రావడం జరిగింది. ఇలాంటి ప్రోడక్ట్స్ మరిన్ని తయారు చేసి రైతులకు అందించే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. సూర్యపుత్ర యూజ్ చేయడానికి వీలు కానప్పుడు, అంటే వర్షాలు ఎక్కువగా పడి స్ప్రేయింగ్ చేయడానికి వీలు కానప్పుడు కొన్ని చోట్ల మంగు రావడం జరిగింది. దానికి మనం ఏం చేయలేము. దాని తర్వాత మనం స్ప్రే చేసిన తర్వాత ఎక్కడా కూడా అంతటితో స్టాప్ అయ్యింది. ఎక్కడా కూడా మళ్ళీ మంగు రావడం అనేది జరగలేదు. ఈ విధంగా కాయ షైనింగ్ రావడం జరిగింది. తర్వాత ఏ విధంగా కూడా మంగు రాలేదు. సో దీన్ని రైతులందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము.